హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అంజు, ఒక్క పది నిమిషాలు నేను చెప్పినట్లు చేయి అని రణ్వీర్ బతిమలాడడంతో అలాగేనని అంజు అంటుంది. ఇక జడ్జి రావటంతో రణ్వీర్ వెళ్ళి బోన్లో నిల్చొని ఉంటాడు. మొత్తానికి పాపనైతే తీసుకువచ్చారు. నేను ఇంకా ఈసారి కూడా ఎక్స్క్యూజ్ అడుగుతారేమో, పాపను తీసుకురారేమో అనుకున్నాను అని జడ్జి గారు అంటే, కోర్టు వారి సమయాన్ని ఇంతవరకు వృధా చేసినందుకు నా క్లయింట్ తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను జడ్జి గారు అని లాయర్ క్షమాపణలు చెప్తారు. సరే అమ్మ దుర్గా, అమ్మ దుర్గా అని జడ్జి గారు పిలుస్తూ ఉంటే అంజు పలక్కుండా ఎక్కడో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు రణ్వీర్ అంజుకి సైగ చేయటంతో చెప్పండి మిలాడ్ అని అంజు అంటుంది. నీ పేరు దుర్గానేనా అని జడ్జి అడగడంతో అవును మిలాడ్ అని అంజు చెప్తుంది. నీ పక్కన బోన్లో నిల్చున్న వ్యక్తి నీకేమవుతాడు చెప్పమ్మా దుర్గా అని జడ్జి గారు అడగటంతో మా డాడీ మిలాడ్ అని అంజు చెప్తుంది. నువ్వు ఎన్ని రోజులు మీ డాడీ దగ్గర ఎందుకు లేవు అని జడ్జి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇంతకుముందు కోర్టు వారికి విన్నవించుకున్న విధంగానే వీళ్ళమ్మ ఆరు నెలల వయసు ఉన్నప్పుడే దుర్గపాపని అనాథాశ్రమంలో వదిలి వెళ్ళిపోయింది అని లాయర్ చెప్తాడు. సరే నువ్వు ఎన్ని రోజులు ఎవరి దగ్గర ఉన్నావు అని జడ్జి అడగటంతో మా అమ్మ నాన్నల దగ్గర అని అంజు చెప్తుంది. దాంతో జడ్జి షాకింగ్గా చూస్తూ ఉంటే అదే పెంచుకున్న అమ్మ నాన్నల దగ్గర అని రణ్వీర్ కవర్ చేస్తూ ఉంటాడు. అమ్మకి సొంత పిల్లలున్నా కూడా నేనంటేనే ఇష్టం, డాడీకైతే ఇక నేను చాలా ఇష్టం, నాకేదైనా అయితే అస్సలు తట్టుకోలేరు. కొన్ని రోజుల క్రితం అమ్మ చనిపోయింది, ఇప్పుడు ఇంకో అమ్మ వచ్చింది, ఆ అమ్మ కూడా నన్ను చాలా బాగా చూసుకుంటుంది, నేనెప్పుడు హ్యాపీగానే ఉండాలని కోరుకుంటుంది. నానమ్మ, తాతయ్య, అక్క, అన్నయ్యలు అందరూ కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారు అని అంజు చెప్పటంతో కన్నతల్లి నిన్ను వదిలేసినా నిన్ను ప్రేమించే కుటుంబం నీకు దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని జడ్జి గారు చెప్తారు. ఆల్రెడీ రాథోడ్, అమర్ ఇద్దరు కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే జడ్జి గారు ఇప్పుడు దుర్గపాపను తీసుకువచ్చినందువల్ల ఈ దుర్గపాప రణ్వీర్ కూతురే అని ధృవీకరించడమైనది. అంతేకాదు బెనర్జీ గారు వాళ్ళ మనవరాలు పేరు మీద అంటే దుర్గపాప పేరు మీద ఆస్తి మొత్తం రాసేశారు కాబట్టి ఈ దుర్గపాపకి పద్దెనిమిది సంవత్సరాలు వచ్చే వరకు కూడా రణవీర్ ఆస్తికి కేవలం గార్డియన్గా మాత్రమే ఉంటాడు. ఆస్తి మొత్తం దుర్గపాప పేరు మీద ఉంటుంది. అంటే పాప మేజర్ అయ్యే వరకు కూడా ఆస్తికి కాపలాదారుగా మాత్రమే రణ్వీర్ ఉంటాడు. అంతేకాని అమ్ముకోవటానికి కానీ దాని నుంచి వచ్చే లాభాల్ని అనుభవించటానికి కానీ వీల్లేదు అని జడ్జి తీర్పు ఇస్తాడు. దాంతో రణ్వీర్ షాకింగ్గా వింటూ ఉంటాడు. అంజు ఇంట్లో నుంచి చెప్పకుండా వెళ్ళిపోయినందుకు బాగీ చాలా టెన్షన్ పడుతూ తల పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు ఏం జరుగుతోందక్క, ఇంట్లో పాప కనిపించట్లేదంటే ఆయన కంగారు పడద్దు, నేను చూసుకుంటాను, తీసుకొస్తానని వెళ్ళాడు. అసలు ఎక్కడ ఉంది, కంగారు పడకుండా ఎలా ఉంటారు? ఇదంతా ఆ మనోహరి పనే అనిపిస్తోందక్క. అసలు అరుంధతి గారి ముసుగులో ఆ మనోహరి కావాల్సిందంతా కూడా చేస్తూ ఉంది. స్నేహితురాలని చెప్పి నేను కూడా ఏమీ అనలేకపోతున్నాను. ఈసారి ఆయన ఇంటికి రాగానే మనోహరి గురించి మొత్తం చెప్పేస్తాను.
ఎన్నిసార్లు చెప్పినా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది. అంజు మీద చిన్న గీత పడని నేనే తన్ని చంపేస్తాను అని బాగి కోపంగా అక్కడ ఉన్న ఫైల్ని గుద్ది పడేస్తుంది. దాంతో ఫైల్ కింద పడిపోయి అందులో ఉన్న పేపర్స్, ఫొటోస్ అన్నీ కూడా కింద పడిపోతాయి. దాంతో బాగి అనామిక ఇద్దరు వాటిని తీస్తూ ఉంటారు. అందులో రణ్వీర్ ఫోటోలన్నీ ఉండటంతో ఇవి రణ్వీర్ గురించిన డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవటానికి రాథోడ్ కలెక్ట్ చేసిన విషయాలక్క, అక్క ఈ ఫోటో చూడక్క అని బాగి చూపిస్తూ ఉంటే ఏమైంది బాగి, ఇది రణ్వీర్ ఫోటో కదా అని అనామిక ప్రశ్నిస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం అక్క అని కబోర్డ్లో ఉన్న దుర్గామాత డాలర్ ఉన్న గోల్డ్ చైన్ని బయటికి తీసి రణ్వీర్ మెల్లో ఉన్న ఆ చైన్ని ఆ చైన్ని రెండింటినీ కూడా పోల్చి చూస్తూ ఉంటుంది. అక్క, అంజుని దత్తత తీసుకున్నప్పుడు అంజు పాప మెల్లో ఇదిగో ఈ చైన్ ఉందని ఆయన చెప్పాడు కదక్క, ఇదిగో రణ్వీర్ మెల్లో కూడా ఇలాంటి చైనే ఉంది. అంటే ఏంటక్క, అంజు పాప రణ్వీర్ కూతురా? తన ఆస్తి దక్కించుకోవటానికి ఎన్నో రోజులుగా వెత పాప అంజునే అక్క, రణ్వీర్ కూతురే అంజు అక్క అని బాగి చెప్తూ ఉంటుంది. ఆ మాట చెప్పేసి బాగి ఒక్కసారిగా కుప్పకూలుతూ ఉంటుంది. బాగి జాగ్రత్త అని అనామిక చెప్తూ ఉంటుంది. ఏంటక్క, కన్న కూతుర్నే రణ్వీర్ కిడ్నాప్ చేయాలని చూసారా, నేను జీర్ణించుకోలేకపోతున్నానక్క అని బాగి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. బాధపడకు బాగి, రణ్వీర్కి అంజునే తన కన్న కూతురన్న విషయం తెలియదు కదా. ఒకవేళ తెలిస్తే నా కూతుర్ని నాకు అప్పజెప్పమని వెంటనే వచ్చి అడిగి మరీ తీసుకువెళ్ళేవాడు కదా అని అనామిక చెప్పటంతో అవును కదా, వెంటనే ఈ విషయం ఆయనకి చెప్పాలి, ఫోన్ ఎక్కడా ఫోన్ ఎక్కడా అని బాగి వెతుక్కుంటూ ఉంటుంది. తర్వాత అమర్ రాథోడ్ ఇద్దరు రణ్వీర్ ఇంటికి వస్తారు. గేటు దగ్గర నుంచే అమర్ చాలా కోపంగా రణ్వీర్ రణ్వీర్ అని అరుస్తూ ఉంటే, సార్ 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 కోపం తగ్గించుకోండి సార్, ముందు రణ్వీర్ ఇంట్లో ఉన్నారో లేదో మనం శాంతంగా మాట్లాడదాం సార్ అని రాథోడ్ నచ్చ చెప్తూ ఉంటాడు. అయినా కూడా అమర్ లోపలికి వెళ్ళి రణ్వీర్ రణ్వీర్ అని కేకలు పెట్టడంతో రణ్వీర్ మనిషి అక్కడికి వచ్చి ఎవరు మీరు అని హిందీలో మాట్లాడుతూ ఉంటారు. మేము రణ్వీర్ స్నేహితులమి, తనతో మాట్లాడాలి ఎక్కడ అని రాథోడ్ చెప్పడంతో బయటికి వెళ్లారు, కూర్చోండి వచ్చేస్తారులే అని అతను చెప్తాడు. రణవీర్ ఇంతకి తెగిస్తాడా, నేను అస్సలు వదిలిపెట్టను రాథోడ్ అని అమర్ కోప్పడుతూ ఉంటాడు. తర్వాత రణవీర్ కోపంగా డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే అంజు, అంకుల్ మనం ఎప్పుడు హైదరాబాద్ వెళ్తున్నాం, డాడీతో మాట్లాడిస్తారా అని అంజు ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటే రణవీర్ కోపంగా అంజు వైపు చూస్తూ ఉంటారు. అమ్మ అంజు, హైదరాబాద్ వెళ్ళడానికి ఆల్రెడీ టికెట్లు బుక్ చేశాము, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరి వెళ్ళిపోతాంలే అని లాయర్ చెప్తాడు. నీ పని అయిపోయింది అంజు, నేను నిన్ను పంపిస్తాను కదా అని రణవీర్ అంజుకి మంచిగా చెప్తూ లాయర్ వైపు చూసి అంజు ప్రాణాలు తీసేయమని సైగ చేస్తూ ఉంటాడు. దాంతో లాయర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. బాగి అమర్కి ఫోన్ చేయగానే, బాగి నేను అంజుని సేఫ్గా తీసుకువస్తాను కదా అని అమర్ చెప్తుంటే, ఏమండి అంజు దొరికిందా అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంజుని ఆ రణవీర్ కోల్కతా తీసుకువచ్చాడు, ఇంకా ఇక్కడ ఉందో లేదో తెలీదు, రణవీర్ అయితే ఇంకా ఇంటికి రాలేదు, వచ్చిన తర్వాత నేను తర్వాత మాట్లాడతాను, సరే ఉంటాను, ఫోన్ పెట్టేస్తున్నాను అని అమర్ చెప్తుంటే, ఏమండి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలండి అని బాగి చెప్తున్నా కూడా నేను తర్వాత మాట్లాడతాను బాగి అని ఫోన్ పెట్టేస్తాడు.
బాగి మళ్ళీ కాల్ చేయటంతో బాగి నేను తర్వాత మాట్లాడతానని చెప్తున్నా కదా, రణ్వీరే అంజుని తీసుకువచ్చాడు, ఇప్పుడు రణ్వీర్ సంగతి చెప్పాలి అని అమర్ చెప్తుంటే ఏమండి ఇంపార్టెంట్ విషయం అండి అని బాగి అంటుంది. లేదు ఇప్పుడు నాకు మాట్లాడే టైం అస్సలు లేదు అని అమర్ మళ్ళీ ఫోన్ పెట్టేస్తూ ఉంటే ఏమండి మీరు రణ్వీర్ని ఏమీ చేయటానికి వీల్లేదండి అని బాగి చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు బాగి, అంజుని కిడ్నాప్ చేసిన వాణ్ణి చెప్పకుండా కోల్కతా తీసుకువచ్చిన వాణ్ణి తన కూతురని కోర్టులో అబద్ధపు సాక్ష్యం చెప్పించిన వాణ్ణి ఏమీ చేయొద్దని చెప్తున్నావా అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవునండి ఏమీ చేయొద్దనే చెప్తున్నాను, ఎందుకంటే రణవీర్ కోర్టులో అంజు తన కూతురని చెప్పటం అబద్ధం కాదండి అని బాగి చెప్పగానే ఏమంటున్నావు అని అమర్ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటాడు. అవునండి అంజు రణవీర్ కన్న కూతురు, ఏం జరిగిందో తెలీదు, ముందు అక్కడి నుంచి అంజుని తీసుకుని వచ్చేసేయండి అని బాగి చెప్తుంది. అమర్ షాకింగ్గా వింటూ ఉంటాడు. రణవీర్ కూతురని విన్న అమర్ కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటాడు. అప్పుడే రణవీర్ అంజుని తీసుకొని లోపలికి వచ్చి అక్కడ ఉన్న అమర్ని చూసి అసలు అమర్ ఇక్కడికి ఎలా వచ్చాడు, నేను అంజుని తీసుకొచ్చానన్న విషయం అమర్కి ఎలా తెలిసింది, కొంపతీసి నిజం తెలిసిపోయిందా అని రణవీర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అంజు డాడ్ అని పరిగెత్తుకుంటూ అమర్ దగ్గరికి వస్తుంది. ఇక అంజుని హక్ చేసుకుని అమర్ ముద్దులాడుతూ రణవీర్ వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. తర్వాత బాగి వాళ్ళందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటే ఏంటే సంతాప సభకు వచ్చినట్లు అందరూ ఇలా ఉన్నారు అని మనోహరి చిత్ర దగ్గరికి వచ్చి మెల్లగా ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమో నాకేం తెలుసు అని చిత్ర అంటుంది. అప్పుడే బాగీకి ఫోన్ కాల్ రావటంతో అవునా సరే సరే నేను చెప్తాను అని ఫోన్ పెట్టేసి మామయ్య అత్తయ్య అంజు దొరికేసిందంట, మీరు గదిలోకి వెళ్ళండి నేను కాఫీ పంపిస్తాను అని బాగీ చెప్తుంది. అమ్మయ్య అంజు దొరికేసింది అని వినోద్ పిల్లలు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. అదేంటి కిడ్నాప్ చేశారన్నారు, మొత్తం నిజం తెలిసిపోయిందా ఏంటి అని చిత్ర అడగటంతో అదే కదా నాకు కూడా అర్థం కాలేదు అని మనోహరి అంటుంది. ముందు నిజం తెలిసిపోయిందేమో రణ్వీర్కి ఫోన్ చేసి తెలుసుకో అని చిత్ర చెప్పడంతో మనోహరి గదిలోకి వెళ్ళి కాల్ చేస్తూ ఉంటుంది.